Hi friends, welcome to Durga Sri Talks. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. హాయ్ అండి. పచ్చి కొబ్బరి, అదే లేత కొబ్బరితో ఈరోజు కోకోనట్ జ్యూస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చాలా ఈజీగా సింపుల్ మెథడ్లో ఈ వీడియోలో చూపించబోతున్నాను. దీనికోసం మనకి ఏమీ ఎక్స్ట్రాగా అక్కర్లేదు, లేత కొబ్బరి బొండాలని తీసుకుంటే సరిపోతుంది. 2 లేత కొబ్బరి బొండాలు ఉంటే మనకి జ్యూస్ అనేది రెడీ అయిపోతుంది. దీనికోసం మనం కొద్దిగా గుజ్జు ఉన్నటువంటి కొబ్బరి బొండాలను అయితే తీసుకోవాలి. ఈ గుజ్జు ఉన్న కొబ్బరి బొండాల నుంచి వాటర్ని అలాగే గుజ్జుని కూడా యూస్ చేసి మనం ఈ కోకోనట్ జ్యూస్ అనేది ప్రిపేర్ చేసుకుంటాం. ఇది అయితే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా మనం లోపల పచ్చి కొబ్బరి, లేత కొబ్బరి ఉన్న కొబ్బరి బొండాన్ని అయితే తీసుకోవాలి. దీన్ని తీసుకున్న తర్వాత దీనికి ఒక హోల్ చేసుకుని దీని నుంచి వాటర్ సెపరేట్ చేసుకోవాలి ఫస్ట్. ఈ విధంగా వాటర్ని సెపరేట్ చేసుకున్న తర్వాత దీనిని మధ్యకి కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మధ్యగా కట్ చేసుకుని ఈ లేత కొబ్బరి ఏదైతే ఉంటుందో దీనిని మనం తీసుకోవాలి. దీనికోసం నేను కొబ్బరి బొండాలని రెండింటిని అయితే ఉపయోగించాను. ఈ రెండు బొండాల నుంచి వాటర్ని అయితే సెపరేట్ చేసి తీసుకుని వీటిని ఒక అరగంట పాటు ఫ్రీజర్లో పెట్టుకోవాలి. పెట్టుకోకపోయినా పర్వాలేదు, కూల్గా కావాలనుకుంటే ఖచ్చితంగా ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా మనం ఈ లేత కొబ్బరి ఉంది కదా, దీన్ని కూడా తీసుకుని వేరొక బౌల్లోకి సెపరేట్గా ఉంచుకోవాలి. ఈ కొబ్బరిలోంచి 3 వంతులు ఒక విధంగా, అలాగే ఒక వంతు విడిగా తీసుకుని ఈ విధంగా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. దీన్ని తర్వాత ఉపయోగిస్తాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి మనం సెపరేట్గా తీసుకున్న 3 భాగాల్ని ఈ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకున్నటువంటి కోల్డ్ కోకోనట్ వాటర్ ఉంది కదా, చల్లని కొబ్బరి నీటిని ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక 3 స్పూన్స్ వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. ఈ ప్లేస్లో మనం బెల్లం పొడిని లేదా బెల్లం సిరప్ని ప్రిపేర్ చేసుకుని వేసుకున్నా పర్వాలేదు, అది మన చాయిస్, మనం ఇష్టపడే టేస్ట్ మీద ఆధారపడుద్ది. ఈ విధంగా దీన్ని బాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక స్ట్రైనర్తో ఈ విధంగా దీన్ని వడబోసుకోవాలి. ఈ విధంగా వడబోస్తే మనకు అందులో ఏ విధమైన డస్ట్ రాకుండా, తుక్కు రాకుండా ఉంటుంది. దీనిలోకి కాచి చల్లార్చిన తర్వాత ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్న పాలని యాడ్ చేసుకోవాలి. అరకప్పు వరకు పాలు ఇందులో యాడ్ చేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు మాత్రమే యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ బెల్లాన్ని కూడా యాడ్ చేశాను. మనం ఆల్రెడీ పాలు కలిపాం కదా, దానికోసం ఒక స్పూన్ బెల్లం పొడిని, అలాగే మనం ముందు కట్ చేసి పెట్టుకున్నటువంటి లేత కొబ్బరి ముక్కల్ని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మన చాయిస్, బాదం, జీడిపప్పు, పిస్తా మనకు అందుబాటులో ఏది ఉంటే అవి యాడ్ చేయొచ్చు. నేను అయితే జీడిపప్పు, బాదాన్ని యాడ్ చేశాను. దీనిలోకి మరింత చలువ కోసం సబ్జాలను అయితే 2 స్పూన్స్ వరకు యాడ్ చేసుకున్నాను. ఇవి వేయడం వల్ల బాడీ మరింత కూల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి దీంట్లోకి సబ్జాలను కూడా స్పెషల్ అట్రాక్షన్గా వేశాను. చాలా బాగుంటుంది. ఇది కూడా అక్కడక్కడ తగులుతూ ఉంటూ సూపర్ టేస్ట్గా అయితే ఉంటాయి. మనం ఇవన్నీ యాడ్ చేసేసుకుని ఈ విధంగా అయినా సర్వ్ చేసేసుకోవచ్చు. లైట్ కూల్లో ఇదైతే ఉంటుంది. మనం మరి కొంచెం చిల్గా, మరి కొంచెం చల్లగా కూల్ కూల్గా తాగాలనుకుంటే దీనిని మరొక అరగంట పాటు ఫ్రీజర్లో పెట్టుకుని తీసుకోవచ్చు. కానీ ఈ కూల్ అయినా మనకి చాలా బాగుంటుంది. ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న వాటరు, మిల్క్ యాడ్ చేసాం కాబట్టి లైట్ కూల్లో ఉంటుంది. ఈ కూలింగ్ సరిపోదనుకుంటే దీన్ని ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్వాలేదు. అలాగే కొద్దిగా ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకుని ఈ విధంగా సర్వ్ చేసుకున్నా పర్వాలేదు. అసలు టేస్ట్ అయితే సూపర్ అంటే సూపరు. మీరు బయట జ్యూస్ సెంటర్లో కొనుక్కున్న టేస్ట్ ఇంట్లోనే వచ్చేస్తుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలామందికి సిటీస్లో వాళ్ళకి దొరికిద్ది కానీ మనకు దొరకదు కదా. మనమైతే ఇంట్లోనే ట్రై చేసుకోవచ్చు దీన్ని. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.